నా జరిగినటువంటి యాదవ ఆత్మీయ సమ్మేళనం పెట్టి ఐదు ఆరు టివిజన్లో పెట్టారు మీరు అసలు యాదవ ఆత్మీయ సంస్థ పెట్టారా లేదా టీడీపీ పార్టీ మీటింగ్ పెట్టుకున్నారా మీరు మీరు నిద్రలేచిన కాంచి మా బాలిన శ్రీనివాసరెడ్డి గారిని మా బాలని ప్రణీత్ రెడ్డి గారిని సైకో అంటున్నారు ఎవరు సైకో అసలు అసలు నువ్వు ఎవరు మీ తాత పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి నువ్వు రెండు వేల పన్నెండులో నువ్వు వచ్చావు మా నాయకుడు యూత్ కాంగ్రెస్ కానీ వచ్చిన నాయకుడు మా నాయకుడు అట్లాంటి నాయకుడు పెట్టుకొని నువ్వు పొద్దుగులో నిద్రలేస్తే నీకు ఓటం భయం పట్టుకొని పొదువు నిద్రలేసిన కానీ మా నాయకుడి మీద అవాకులు చవాకులు పెట్టేవాడు ఎవరు ఊరుకునే వాళ్ళు లేరు మీరు అసలు ఏం చేశారు ఎలక్షన్లు వస్తేనే ఏదో గుర్తొస్తారు మీరు ఏం చేశారు రెండు వేల నాలుగులో జటా కోడేశ్వరరావు గారు చైర్మన్ అభ్యర్థించారు ఇచ్చారు ఎప్పుడు ఇచ్చారు పార్టీ లేనప్పుడు ఇచ్చారు అదే రెండు వేల రెండు వేల రెండు వేల ఒకటిలో ఇవ్వకూడదు మీరు మీరు పార్టీ లేనప్పుడే గుర్తు గుర్తొచ్చారు మీరు మించి ఏమీ చేయలేదు మీరు మేము మా నాయకుడు బాలయ్య శ్రీనివాసరెడ్డి రెండు వేల ఏళ్ళలో బాపల హనుమంతరావు గారు చైర్మన్ అభ్యర్థి ఇచ్చారు ఎట్టి చైర్మన్ ఇచ్చారు గంధాలయం చైర్మన్ ఇచ్చారు ఏమి ఇచ్చారు మీరు లాస్ట్ గవర్నమెంట్ దిగేటప్పుడు వైఎస్సరాగా రెండు నెలలు ఇచ్చారు మీరు ఏమి ఇచ్చారు అంతకుమించి అక్కడ ఉన్న నాయకులు కూడా తెలుసు ఎవరు ఏం చేస్తున్నారు ఎవరేంది అని అన్నీ తెలుసు మా నాయకుడు ఏంది మీ మీ స్థాయి ఆడ మా స్థాయి ఆడ మా నాయకుడి స్థాయి ఆడ పొద్దుగు మా నాయకుడి గురించి మాట్లాడుతారు మీరు అసలు ప్రజలకు అందుబాటులో ఉంటారా మా నాయకుడికి ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ స్పందించి మా నాయకుడు పనిచేసే తత్వం ఉంది మీరు కులం మీరు పార్టీ ఆఫీస్కి వస్తే మీ ఇంటికి వస్తే మిమ్మల్ని కలవాలంటే మీకు ఏ కులం చెప్పి పంపించే ఘనత ఇది మా నాయకులు కానీ బీసీఎస్సి ఎవరైనా నేరుగా ఇంటికి వెళ్ళి మాట్లాడేస్తుంది ధైర్యం మాకు ఉంది మీరు పొదువుకులు నిదలేదు కానీ మా బాల శ్రీనివాసరెడ్డి మా యువనాయకుడు బాల్యం పెద్ద గురించి మాట్లాడుతూ ఊరుకునేదే లేదు దాని తగ చర్య మూలంగా రాబోయే రోజుల్లో మీరు అత్యంత డిజాస్టర్గా ఓడిపోటం ఖాయం అని చలవ తీసుకుంటారు